రెండు వేల ఇరవై ఐదు ఆరంభం నుంచే బంగారం ధరలు హాట్ టాపిక్ అవుతున్నాయి. గతేడాది భారీగా పెరిగిన గోల్డ్ రేట్ ఈ ఏడాది కూడా అదే బాటలో వెళ్లనుందనే హింట్స్ అయితే కనిపిస్తున్నాయి. జనవరి నెల తొలి వారంలోనే పసిడి ప్రియులకు షాక్ ఇచ్చాయి బంగారం ధరలు. నిన్నటితో పోల్చితే నేడు బంగారం ధరల్లో స్వల్ప మార్పు కనిపించింది. నేడు తులం బంగారంపై రెండు వందల యాభై రూపాయల పెరుగుదల కనిపించింది. హైదరాబాద్ లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభైగా ఉంది. నిన్నటి ధరలతో పోల్చితే రెండు వందల యాభై పెరిగింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. మరోవైపు వెండి ధరల్లో కూడా ఈ ఏడాది ఆరంభం నుంచే భారీ తేడాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం సిల్వర్ రేటు కిలోకు ఒక లక్ష ఒక వెయ్యి రూపాయలు పలుకుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో బంగారంపై పెట్టుబడి పెట్టిన వారికి అద్భుతమైన రిటర్న్స్ వచ్చాయి. ఏడాది మొత్తంలో పసిడి ధర ఏకంగా ముప్పై శాతం మేర పెరిగింది. బులియన్ ఇన్వెస్టర్లకు దశాబ్ద కాలంలో ఇదే అత్యుత్తమ వార్షిక ప్రతిఫలమని ప్రపంచ స్వర్ణ మండలి నివేదిక వెల్లడించింది. ఈ ఏడాదిలో కూడా బంగారం ధరల్లో పాజిటివ్ మూమెంట్స్ కనిపిస్తాయని, గోల్డ్ రేట్ లక్ష దాటే అవకాశాలున్నాయంటున్నారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి బంగారం ధర తొంభై వేలు దాటుతుందని ట్రేడ్ అనలిస్టుల అంచనా. ఈ పరిస్థితుల నడుమ ప్రస్తుతం పాజిటివ్ ట్రెండ్ నడుస్తున్న నేపథ్యంలో బంగారం కొనే ప్లాన్లో ఉన్న వారంతా కొనడానికి ఇదే సరైన సమయమని భావించి పర్చేస్ చేస్తున్నారు.